కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు అవుతోంది. అయినా సెక్రటేరియట్లోని కొంతమంది అధికారుల్లో మాత్రం మార్పు కనిపించడం లేదు. ప్రభుత్వం తీసుకున్న ప్రియారిటీ అంశాల్లో అధికారులు అలసత్వం వహించొద్దని, ఫైళ్ల విషయంలో నిర్లక్ష్యం చేయొద్దని సీఎం రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు చెప్పినా కొందరు మాత్రం పట్టించుకోవడం లేదు. కొందరు అధికారుల పనితీరుతో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోందని కాంగ్రెస్ నేతలు అంటున్నారు.
రాష్ట్రంలో పాలనకు కేంద్ర బిందువు సెక్రటేరియట్. ముఖ్యమంత్రి, మంత్రులు నిర్ణయాలు తీసుకుంటే వాటిని అమలు చేసే బాధ్యత అధికారులదే. ప్రభుత్వ ప్రాధాన్యతల ప్రకారం అధికారులు నడుచుకోవాలి. అయితే కొందరు అధికారులు అలా చేయడం లేదనే విమర్శలు ఉన్నాయి. శాఖలు మార్చినా వారి పనితీరులో మాత్రం మార్పు కనిపించడం లేదన్న భావనలో ఉంది ప్రభుత్వం. కొందరు చేసే తప్పిదాలు, నిర్లక్ష్యంతో ప్రభుత్వానికి ప్రజల నుంచి చెడ్డ పేరు వస్తుందని అంటున్నారు కాంగ్రెస్ లీడర్లు. అధికారుల తీర్పులో మార్పు రావాలి. ప్రభుత్వం ప్రాధాన్యతగా తీసుకున్న అంశాల్లో ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయొద్దని సీఎం రేవంత్ రెడ్డి ప్రతి సందర్భంలోనూ చెప్తుంటారు. కొంతమంది అధికారులకు ప్రాధాన్యత శాఖలు ఇచ్చినా వాళ్లు మారడం లేదన్న విమర్శలు ఉన్నాయి. ఇటీవల ఐఏఎస్ అధికారుల బదిలీలు చేయడానికి అదో కారణమని అంటున్నారు. ఫైళ్ల క్లియరెన్స్ నిర్లక్ష్యం వహించడంతో వందల ఫైళ్లు పెండింగ్లో ఉండటంలో ఒక అధికారిని తిరిగి పాత శాఖకే సీఎం రేవంత్ పంపించినట్టు టాక్. ప్రభుత్వ ప్రాధాన్యతలకు వ్యతిరేకంగా కొందరు అధికారులు పనిచేస్తున్నారన్న విమర్శలు ఉన్నాయి. దీంతో ప్రభుత్వ విధానాలపై నిర్లక్ష్యంగా ఉండటం, పెండింగ్ ఫైళ్లు పేరుకుపోవడంపై అధికారులపై కఠిన చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా అర్హులైన వారికి పథకాలు చేరేలా సీఎం రేవంత్ చర్యలు తీసుకుంటారని సెక్రటేరియట్ వర్గాలు చెబుతున్నాయి.